హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వీడియో ఏంటంటే మేము ఈ 2024లో చేసిన నర్మదా పుష్కరాల గురించి అయితే నేను చెప్పబోతున్నానండి. ఈ నర్మదా మాత యొక్క గొప్పతనం గురించి, మేము చుట్టుపక్కల తిరిగిన ప్రదేశాల గురించి, అంతేకాకుండా మేము చూసిన ప్రదేశాల గురించి నాకు తెలిసినంతలో తోచినంతలో అయితే మీకు వివరిస్తాను. తప్పకుండా చూడండి, వీడియో చివరి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అంతేకాకుండా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అంతేకాకుండా మేము ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు మాకు కూడా మంచి మోటివేట్గా ఉండి మాకు ముందుకు వెళ్ళడానికి ఇంకా మాకు మంచి ఉపయోగపడుతుందండి. మాకు చాలా ఎంతో సహకారం అందిస్తుంది. ఇంతకీ మేము అమర్కంటక్ నర్మదా నది పుట్టిన ప్లేస్కి మేము ఎలా వెళ్ళామో చెప్తానండి. మనం ఉత్తరాంధ్ర వాళ్ళం అయితే వైజాగ్, ఈ వైజాగ్ వాళ్ళైతే మనకి ఏ రూట్లో వెళ్ళాలో చెప్తాను. మేము వైజాగ్ నుంచి వెళ్ళామండి. మేము వైజాగ్లో ఈవినింగ్ 4కి దుర్గి ఎక్స్ప్రెస్ ఎక్కాం. అది తెల్లవారుజామున 4:30కి అయితే రాయ్పూర్లో ఆగింది. దాదాపు 12 అవర్స్ పట్టిందండి. మళ్ళీ మనకి రాయ్పూర్లో 7కి మెమో ఎక్స్ప్రెస్ ఎక్కామండి. ఆ మెమో ఎక్స్ప్రెస్ మళ్ళీ 9:30కి అయితే బిలాస్పూర్లో ఆగింది. మళ్ళీ మేము బిలాస్పూర్ నుంచి అయితే మనం పెండ్రా అనే ఒక స్టేషన్ ఉంటుంది, అది జబల్పూర్కి అది కొంచెం దగ్గరలో ఉంటుంది. మేము ఇక్కడి నుంచి అయితే మేము ఎలా వెళ్ళామంటే మేము 11:45కి బిలాస్పూర్లో నర్మదా ఎక్స్ప్రెస్ అయితే ఎక్కామండి. ఇక్కడైతే మనకి లోకల్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ కొంచెం బస్సెస్లో వెళ్ళడం వల్ల ఇబ్బంది అవుతుంది. మనకి ట్రైన్ టైమింగ్స్ తెలుసుకుని వెళ్ళడం అయితే మనకి బాగుంటుంది. మేమైతే 11:45కి నర్మదా ఎక్స్ప్రెస్ ఎక్కాం. దాదాపు 3 అవర్స్ ఎంతో పట్టింది. మేము 3 అవర్స్ తర్వాత మేము పెండ్రాలో స్టేషన్లో ఆగాము. ఈ పెండ్రా నుంచి అమర్కంటక్ దాదాపు 30 కిలోమీటర్లు అండి. మనకి ఈ పెండ్రా నుంచి అమర్కంటక్ వెళ్ళడానికి మనకి కొంత ట్రాన్స్పోర్ట్ అయితే కొంత అవైలబుల్గా ఉంటుంది. షేర్ ఆటోస్ కానీ కొన్ని కార్లు కానీ అయితే అవైలబుల్గా ఉంటాయి. బస్సులు అయితే కాస్త కష్టమే వెళ్ళడం. ఎందుకంటే మనకి అమర్కంటక్ అనే ప్లేస్ ఏంటంటే చాలా దట్టమైన అడవులు, జలపాతాలు, మంచి ప్రకృతి సోయగాల మధ్యన ఉంటుంది. మేమైతే ఒక చిన్న కారు ఎక్కైతే వెళ్ళామండి. దారిలో అయితే మనకి చాలా కనువిందు చేసే అద్భుతాలు, జలపాతాలు అయితే చూసాము. ఎక్కువ మంది ఉంటే ఈచ్ పర్సన్కి 100 లేదా 200 తీసుకుంటారు. మీరు అలాగైనా వెళ్ళొచ్చు. మేము ఈ కారులో వెళ్ళి మేము అక్కడ విజయవాడ వారు ఏర్పాటు చేసిన సైకిల్ బాబా ఆశ్రమం దగ్గర అయితే ఆగామండి. అక్కడ ఈ పుష్కరాలకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అయితే భోజనాల వసతి, రూమ్ల వసతి అయితే వాళ్ళు ఏర్పాటు చేశారు. మేము అమర్కంటక్లో దిగిన తర్వాత మేము ఏమేమి చూసామో వివరిస్తాను చూడండి. ఈ నర్మదా మాత యొక్క గొప్పతనం ఏంటంటే, కేవలం దర్శన భాగ్యంతోనే మన పాపాలని పోగొట్టే నది ఏదైనా ఉందంటే అది నర్మదా నదేనండి. ఇది గంగ కన్నా ఎంతో విశేషమైనది. గంగ కన్నా 1000 రెట్లు పవిత్రమైన నది. మనకి శివుని శిరస్సు పైన జటాజూటల్లో అయితే గంగ ఉంటుంది, కానీ ఆ శివుడే ఈ నర్మదలో ఉంటారు. దాన్ని బట్టి ఆలోచించండి నర్మదా నది యొక్క గొప్పతనం ఏంటంటే. నెక్స్ట్ ఈ దేవగురువు బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించిన యొక్క శుభగడియే మనకి ఈ నర్మదా పుష్కరాలు. ఇవి మే 1 నుంచి 12 వరకు అయితే జరుగుతున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ ఈ నర్మదని ఆవహించి కోటి తీర్థాలు అయితే ఉన్నాయి. ప్రధానంగా ఈ 12 రోజులు అయితే మనకి కోట్లాది దేవతలు ఈ నదిని ఆవహించి ఉంటారు. నెక్స్ట్ మనం స్నానం కూడా మధ్యాహ్న సమయంలో చేయడం చాలా విశేషమండి. మార్నింగ్ కన్నా మధ్యాహ్నం చేస్తే మనకి 100 రెట్ల ఫలితం అయితే ఉంటుంది. మనకి యమునలో 7 సార్లు, సరస్వతిలో 3 సార్లు, గంగలో ఒకసారి చేస్తే ఎంత ఫలితమో మనం నర్మదా నదిని కేవలం చూసినంత మాత్రాన అంత ఫలితం ఉంటుందండి. నెక్స్ట్ ఈ నర్మదా నది జన్మస్థలం అమర్కంటక్. ఇది మధ్యప్రదేశ్ అనుపూర్ జిల్లాలో ఉంది. ఇది ఎక్కడ అపురూపమైన జలపాతాలు, మంచి శిల్పకళలు ఉట్టిపడే దేవాలయాలు. మనకి చూడగానే ఈ ప్రదేశం చూస్తే ఎంతో సైలెంట్గా మనకి ఎంతో ఆధ్యాత్మిక భావనలు అయితే కలుగుతాయి. మనకి ఈ నర్మదా నది స్థానిక మైకేల్ పర్వత శ్రేణుల్లో పుట్టి వింధ్యా సత్పుర కొండల గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుందండి. తూర్పు నుంచి పశ్చిమానికి కలిసే నదుల్లో ఒక్క నర్మదా నది మాత్రమే ఉందండి. మనకి ఈ నర్మదా గుడి ఎదురుకుండానే పార్వతీమాత టెంపుల్ కూడా ఉంది. నెక్స్ట్ శివరాత్రి, వైశాఖ పౌర్ణమి నాడు ఇక్కడైతే మనకి జాతరలు అయితే జరుగుతాయట. నెక్స్ట్ మనకి ఇప్పుడు మనం చూసే ప్రదేశం మాయాకి బగియా అండి. ఈ నర్మదా నది బాల్యం అంతా ఇక్కడే గడిచింది. ఇక్కడ కూడా చాలా కుండులు అవి అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా మంది అయితే గంగామాతకి, సారీ నర్మదామాతకి అయితే పూజలు అది అయితే చేస్తారు. నెక్స్ట్ నర్మదామాత గుడి ఎదురుకుండా అయితే మనకి ఒక రాతితో చెక్కబడిన ఏనుగు బొమ్మ ఉంటుంది. మనం ఆ ఏనుగు బొమ్మలోంచి ఆ ఏనుగు కాళ్ళ మధ్యలోంచి అటు నుంచి ఇటు కనుక దూరితే మనకి మోక్ష మార్గం కలుగుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడ మనం కనుక అక్కడ శివలింగాల మీద వాటర్ పోస్తే అది ఎంతో పుణ్యదాయకం, అది ఎంతో మంచి గ్రహపీడలు అవి తొలగి మనం చాలా శాంతితో ఉంటామని చెప్తున్నారు.
నెక్స్ట్ ఈ మాయాకి భగియాలో అయితే మనకి ఒక 4-5 కుండ్లు ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మనకి నర్మదా నది అంతర్వాహినిగా ప్రవేశించి మనం ఇందాక చూసిన నర్మదా నది వద్ద అయితే మనకి ప్రవహిస్తుంది. చూడండి, ఇక్కడ అయితే ఈ వాటర్ చూసారా, ఈ కుండ అయితే ఎంత బాగుందో. ఈ కుండలో ఈ వాటర్ తీసుకుని ఇక్కడ శివాలయానికి, శివలింగానికి కనుక మనం అభిషేకిస్తే మనలో ఉన్న రుగ్మతలు, మనకి మానసిక బాధలు, ఈతి బాధలు, గ్రహపీడలు అన్నీ తొలగిపోతాయని ఇక్కడ ఒక నమ్మకం. అంతేకాకుండా ఇది దీని ఒక వనదేవత గుడిలా ఉందండి. ఇది ఒక దేవతా వనం అనిపిస్తుంది. మనకు చుట్టూ కూడా ఎంతో అద్భుతమైన ప్రకృతి సంపద అయితే మనకి ఇందులో దాగి ఉంది. ఈ ఒక 5-6 కుండ్లు ఉన్నాయి. వీటన్నిటిలో నర్మదా మాత అంతర్లీనంగా ప్రవహిస్తుంది. ఇక్కడ మనకి 3 నదులు కలయికండి. సోను, జూహ్లీ అండ్ నర్మదా 3 నదులు కలయిక ప్రాంతం ఇది. అవి రెండు ఒకలా ప్రవహిస్తే ఇది మట్టికి తూర్పు నుంచి పడమరకి ప్రవహించి అరేబియా సముద్రంలో అయితే కలుస్తుంది. ఇక్కడైతే మంచి మంచి వనమూలికలు అవి ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. జటామాంసి, పెద్ద ఉల్లిపాయలు అవి అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇది చూసింది అయితే సోన్ముడ్ అండి. ఇక్కడ ఏంటంటే మనకి ఈ సోనా నది మనకి ఇక్కడ పుట్టిన ప్లేస్ ఇది. ఇది కూడా చాలా లోయల మధ్యన బాగా పైనుంచి కింద వరకు అయితే మేము దిగాము. ఈ దారి పొడవంతా మనకి చాలా కోతులు అయితే చాలా ఆటలాడుతున్నాయి, చాలా సరదాగా ఉన్నాయి. ఈ ప్రదేశం కూడా చాలామంది భక్తులు దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనకి చాలామంది మునులు అయితే ఇక్కడ మనకి తపస్సు చేసుకున్నారు. మనకి ఎంతోమంది ఋషులు అండ్ దేవతలు ఇక్కడ మనకి ఈ తీర్థాల్లో అయితే వాళ్ళు తపస్సు చేశారు కాబట్టి ఇది ఇంత ఆధ్యాత్మిక భావనలు ఉలికిపడే దేవాలయాలుగా ఇక్కడ మారింది. ఈ సోనా నది పుట్టిన ప్లేసే సోన్ముడ అండి. ఇది కూడా బాగా పైనుంచి కింద వరకు మనకి ఒక లోయలా అనిపిస్తుంది. మనం ఇక్కడికి వెళ్ళాలంటే చాలా స్టెప్స్ అయితే కిందకి దిగాలండి. ఇక్కడ కూడా ధారలు అయితే ప్రవహిస్తుంటాయి. పైనుంచి కింద వరకు కొన్ని దారులు అయితే ప్రవహిస్తున్నాయి. ఇక్కడ కూడా అద్భుతమైన కుండ్లు అయితే ఉన్నాయి. అందులో మనకి నర్మదా మాత అంతర్వాహినిగా ప్రవేశించి మనం ఫస్ట్ చూసిన నర్మదా నదిలో నుంచి అయితే బాహ్యంగా ప్రవహిస్తుందని చెప్తారు. అంతేకాకుండా మనం నర్మదా నది ఎక్కడ పుట్టిందో అక్కడే నర్మదా మాత గుడి కూడా ఉందండి. ఈ సోన్ముడ విశిష్టత ఏంటంటే ఇక్కడ ఎంతో మంది ఋషులు అయితే ఇక్కడ తపస్సు చేసి వాళ్ళు మోక్షం పొందారు అని చెప్తున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, శివలింగం, గాయత్రి మాత టెంపుల్, చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ చూడచక్కని వాస్తు సంపద అది కూడా ఉంది. మనకి ఈ నర్మదా నది ఒకటే మట్టికి పశ్చిమానికి ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది అంటున్నారు కదా, దానికి ఒక పురాణ గాథ అయితే నేను విన్నానండి. ఈ నర్మదా మాత ఆమె ప్రేమలో మోసపోవడం వల్ల ఆమె పెళ్లి చేసుకోకుండా కన్యగానే మిగిలిపోయిందట. ఈమె మైకలుడు అనే కుమార్తె. ఈమెని రేవాదేవి అని కూడా పిలుస్తారు. ఆ రోజుల్లో రాజు స్వయంవరం ప్రకటించేవారు కదా. ఆమె తండ్రి మైకలుడు ఆమెకు స్వయంవరం ప్రకటించాడండి. ఎవరైతే గులాబీ కావాలి పువ్వులు తెచ్చి ఇస్తారో ఆ వాళ్ళకి నా కుమార్తెని ఇస్తానని చెప్పి ప్రకటిస్తారు. సోనిభద్రుడనే ఒక రాజు ఆ గులాబీ కావాలి పువ్వుని తెచ్చి ఇస్తారు. అప్పుడు ఈ నర్మదా మాత ఆ సోనభద్రుడిని అయితే ఆమె ఇష్టపడుతుంది. కాకపోతే అతన్ని ఆమె ఎప్పుడు చూడదు. కాకపోతే అతని అందం, పరాక్రమం, ధైర్య సాహసాల గురించి అయితే వేరే వాళ్ళ దగ్గర అయితే ఆమె తెలుసుకుంటుంది. ఆయన్ని పాపం చూడాలని ఆతురతతో ఆమె చెలికత్తైన జుహీలాకి ఒక మారువేషం వేసి, రాణిలా వేషం వేసి ఆయన చూడమని, ఆయన గురించి తెలుసుకోమని అయితే పంపిస్తుంది. ఆ చెలికత్తె మంచి రాణిలా తయారయ్యి అందంగా వెళ్ళి ఆయన దగ్గరికి అయితే వెళ్తుంది. ఆయన్ని చూడగానే ఆమె ఆకర్షించబడి వాళ్ళిద్దరూ అయితే ఇష్టపడతారు. వెళ్ళిన చెలికత్తె ఎంతకీ రాకపోవడంతో నర్మదామాత అక్కడికి వెళ్ళి చూడగానే వాళ్ళిద్దరినీ చూసి చాలా బాధపడి ఆమె 4 అడుగులు వెనక్కి వేసి వ్యతిరేక మార్గంలో ప్రవహిస్తుందండి. అందుకే ఆమె తూర్పు నుంచి పడమరకి మట్టుకే ప్రవహిస్తుందని చెప్పి ఇక్కడ కథనం. ఇది ఎంతవరకు నిజమనేది మనకి తెలియదు. ఇక్కడ ఇంకా ఏంటంటే మనకి ఆదినాథ్ జైన్ టెంపుల్ ఉంది. అది మేము ఫస్ట్ చూసాము. నేను అది ఆఖరిని చూపిస్తాను. ఇది ఏంటంటే శ్రీచక్ర టెంపుల్ అండి. ఇది కూడా చాలా అద్భుతం. మనకి అమ్మవారి యొక్క 3 మొహాలు కలిగి ఉండి ఉంటుంది. ఇదైతే ప్రస్తుతం ఇలా మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇదేంటంటే లోపలైతే కన్స్ట్రక్షన్ అదే జరుగుతుంది. మనకి లోపలికైతే ఎలవ్ లేదు. మనకి ఇక్కడ దుర్గామాత, సరస్వతి మాత కనిపిస్తున్నారు కదండి. ఇక్కడ దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈ లోపలికి వెళ్ళాలి. అక్కడ మనకి టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాన్ని అయితే మనం తర్వాత చూస్తాము. ఇక్కడ చూడ ఈ గుడి యొక్క శిల్పకళను చూసారు, ఇది చాలా బాగుందండి. దగ్గర నుంచి చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మేము ఇక్కడ కొంత దగ్గరలో ఉన్న చిన్న కొండ ఎక్కి అయితే ఇలా చూస్తే టెంపుల్ వెనక భాగం అయితే ఇలా ఉందండి. మనకంతా శ్రీచక్రంతో సహస్రార రేకులతో అయితే ఉంది. ఈ చుట్టూ అయితే చాలా బాగుంది. అంటే ప్రస్తుతానికి అయితే అలవ్ లేదు. అంతేకాకుండా ఇక్కడ పెద్ద పెద్ద మామిడి చెట్లు, పెద్ద పెద్ద వృక్ష సంపద, మనకి ఇక్కడ ఒక 600 రకాల వృక్షాలు అయితే ఉన్నాయని ఇక్కడ చెప్తున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. దట్టమైన అడవులు, చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది ఈ ప్లేస్ చూడడానికి. మనకి ఫస్ట్ ఒక పాయింట్ మిస్ చేశానండి. నర్మదా నది పుట్టిన ప్లేస్లోనే నర్మదా టెంపుల్ ఉందని చెప్పాను కదా, దాని ఎదురుకుండానే మనకి ఒక ఏనుగు మధ్యలోంచి అయితే వెళ్తే పుణ్యం అని చెప్పాను కదా, దానికైతే ఆమె ఒక స్త్రీ కూర్చుంటుంది. ఆమెకైతే మొండం ఉండదు. మీరు వెళ్ళినప్పుడు గమనించండి. ఇదైతే ఒక గాయత్రి మఠం. ఇక్కడైతే ఈ చిన్న మామిడి చెట్టుకి అయితే కాయలు అయితే చాలా ఎక్కువ గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. చాలా బాగుంది ఈ గాయత్రి మఠం. కాకపోతే లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదు కాబట్టి నేను ఈ చెట్టు ఒకటి వీడియో తీశాను. కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ చుట్టూ కూడా ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయండి. మేము వాటిలో కొన్నే చూసాం. ఇది కళ్యాణ్ సేవ ఆశ్రమం. దీని లోపలైతే టెంపుల్ ఉంది. ఇవి చాలా పీస్ఫుల్గా ఉంటాయండి. వీటన్నిటిని కూడా మీరు చూడండి. ఇక్కడ చాలా ఆశ్రమాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చి కపిల ధార అండి. ఇది మనకి దాదాపు ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మన అమర్కంటక్కి. దీనికి కొంచెం కిందకి వెళ్తే చాలా పెద్ద వాటర్ ఫాల్ ఉంది. దాన్ని కొంచెం ట్రెక్కింగ్ చేయాలి. మేము అంత దూరం అయితే వెళ్ళలేదు. మనకి ఆన్ the వేలో వస్తే మనకి రాముడు తిన్న కందమూలాలు అవి ఉన్నాయండి. అవి చూపించాను కదా. నెక్స్ట్ ఇది ఒక రామ్ మందిర్ లేకపోతే ఒక ఆశ్రమం, నాకు పేరు ఐడియా లేదు. ఆ లోపల అయితే మనకు అమృతధార అని ఉంది. లోపలంతా చాలా చీకటిగా ఉంది. ఇక్కడైతే ఈ వాటర్ తాగితే చాలా మంచిది అంటున్నారు. ఇది చాలా అమృతంలా అయితే ఉందండి, తియ్యగా. ఈ లోపల టెంపుల్ లోపల ఉంది. ఇది చాలా బాగుంది వాటరు. ఇదైతే ఆదిదేవ్ జైన్ మందిర్. ఇదైతే ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడైతే తేనెటీగలు అయితే చాలా ఉన్నాయి. గోల్డెన్ బుద్ధ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ పెద్ద టవర్ ఉంది చూసారా? ఆ టవర్లో అయితే పై వరకు అయితే బుద్ధుళ్ళు ఉన్నారండి. 108 బుద్ధులు ఉన్నారు. ఈ టవర్ చూసారు కదా, ఫస్ట్ టవర్లో అయితే బాగా కింద చూస్తే ఒక 6 గోల్డెన్ బుద్ధాస్ ఉన్నాయి. అలా ఇది 14 ఫ్లోర్లో ఎంతో ఉంది. మేమైతే అంతవరకు వెళ్ళలేదు. పై వరకు అయితే 108 గోల్డెన్ బుద్ధాస్ అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇది కూడా టైమింగ్స్ ఉన్నాయండి, మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు. ఫ్రెండ్స్, అవకాశం ఉన్నోళ్ళు ఈ ధారలు అయితే చూడండి. కపిల్ ధార, దూద్ ధార. దూద్ ధార అయితే మనకి పాలు బబుల్స్తో వస్తుందట. మనకి ఈ నర్మదా నది అయితే ఈ కపిలధార లోయ గుండా 100 అడుగుల ఎత్తు నుంచి కిందకి ఉరుకుతుందటండి. అది కూడా ఓంకార శబ్దంతో వినిపిస్తుందట. దాన్ని మిస్ చేయకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నర్మదా నదిలో దొరికే ప్రతి రాయి శివలింగమేనటండి. వీటిని నర్మదా బాణాలు అంటారట. మనం ఈ నదిలో స్నానం ఆచరించి మన చేతికి దొరికిన రాయిని తీసుకుని మనం ఆ నది ఒడ్డున కూర్చుని 11 సార్లు ఓం నమఃశివాయ అని తపస్సు చేసి ఆ రాయిని ఇంటికి తెచ్చుకుంటే అంతా శుభప్రదం అటండి. ఇంతే ఫ్రెండ్స్, ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you very much.